Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ధరలు ఎలా ఎలా పోతున్నాయి, ఏంటి అనేది, నిన్నటి పైన తగ్గాయా పెరిగాయా అని. ఈరోజు వచ్చేసి 23వ తారీఖు 9వ నెల 2025, మంగళవారం. తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అని ఒక అనుకమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 180 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 410 రూపాయల నుంచి 450, 470 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మా అప్డేట్ అయితే మీకు అందుతుంది. అలాగే హైపర్ కూడా క్లిక్ చేయండి.